ముందే గెలిసి పని తీసుకుంటే మొండితనం అనేది పోతుంది. కనుక వాళ్ళని హక్కున చేర్చుకోవాలి, అర్థం చేసే ప్రయత్నం చేయాలి. అలా చేసినా కూడా ఇంకా మొండిఘటంగా ఉన్నారు అంటే తగు కౌన్సిలింగ్ కానీ తగు చికిత్స కానీ చేస్తే ఇటువంటి హైపర్ యాక్టివిటీ, అటెన్షన్ డెఫిసిట్, పెంకితనము, మొండితనము సంబంధించిన మానసిక రుగ్మతలు ఉంటే వాటిని సరిదిద్దుకోవచ్చు మనం.
స్ట్రోక్ అనగానే మనలో చాలా మందికి గుండెపోటే గుర్తొస్తుంది. నిజమే. అయితే గుండెపోటు లాంటిదే మన మెదడులోనూ కనిపిస్తుంది. దీన్నే మనం బ్రెయిన్ స్ట్రోక్ అని, వాడుకలో పక్షవాతమని పిలుస్తాం. మెదడుకు రక్తాన్ని సరఫరా చేసే రక్తనాళాల్లో ఏవైనా అడ్డంకులు ఏర్పడినప్పుడు పక్షవాతం వస్తుంటుంది. ఈ పక్షవాతాన్ని చెట్టంత మనిషిని క్షణాల్లో కుప్పకూల్చే పెను ఉత్పాతంగా చెప్పుకోవచ్చు. శరీరమంతా బిగుసుకుపోతూ శరీర అవయవాలు స్వాధీనం తప్పుతుంటాయి. ఇలాంటప్పుడు ఏం చేయాలో, ఏ డాక్టర్ని కలవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
జబ్బేమిటి? డాక్టర్ ఎవరు?
వ్యాధి పెరాల్సిస్. లక్షణాలు: శరీరం ఒకవైపు భాగంలో స్పర్శ తగ్గడం, అవయవాలు చచ్చుబడిపోయి స్వాధీనం తప్పడం, తల తిరుగుతున్నట్లుగా ఉండటం, శరీరం తూలిపోవడం, చూపు మందగించడం, తీవ్రమైన తలనొప్పి, వాంతి అవుతున్నట్లుగా ఉండటం, మాటలు తడబడటం, మాటలో స్పష్టత లోపించడం, సరిగ్గా నడవలేకపోవడం, స్పృహ తప్పడం, ఉన్నట్టుండి తికమక పడటం. ఏ డాక్టర్ని సంప్రదించాలి? న్యూరోఫిజిషియన్ లేదా న్యూరోసర్జన్.